హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు భోగి, అందుకే వీక్షకులందరికీ భోగి శుభాకాంక్షలు. ఇక ఈవేళటి వార్తల్లోకి వెళ్ళే ముందు ఒకసారి హెడ్లైన్ వార్తలు. సాక్షిలో చంద్రబాబు ప్రభుత్వం తీరు అత్యంత దుర్మార్గం అంటూ జగన్ స్టేట్మెంట్ని వాళ్ళు ఒక వార్తగా రాశారు. అలాగే తొక్కిసలాట ఘటనలో సర్కారు వ్యవహార శైలిపై వైఎస్ఆర్ జగన్ ఆక్షేపణ. టీడీపీ టీటీడీ చరిత్రలో తొక్కిసలాట జరిగి ఆరుగురు చనిపోవడం ఎప్పుడూ జరగలేదు, ఇదే మొదటిసారి. భక్తులు ప్రాణాలు కోల్పోవడం సాధారణ విషయం కాదు. ఈ ఘటన ప్రాయశ్చిత్తంగా క్షమాపణలతో సరిపోతుందంటారా? ఏమిటి దారుణం? శ్రీవారి భక్తులు ప్రాణాలు విలువ లేదా? చట్టం న్యాయం ఏమీ లేవా? నిజమే, కేసులు అయితే పెట్టాలిగా, ఎవరి మీద పెడతారు, ఎవరి మీద పెట్టాలి, ఎందుకు పెట్టాలని ఆలోచిస్తుంది ఈ ప్రభుత్వం అంటూ సీరియస్గానే ప్రశ్నించారు. ఇది ఆలోచించవలసిందే. ఇది బాధ్యులైతే ఉన్నారు కదా, ఎవరైతే బాధ్యులో దాని మీద చర్యలు తీసుకోవాలి, అది అందరూను. ఇది ఎందుకంటే మొత్తంగా వైఫల్యం కదా. సో అదే ప్రశ్నించారు. ఈవో, అడిషనల్ ఈవో, కలెక్టర్, ఎస్పీలపై కఠిన చర్యలు తీసుకోవాలి. T T D chairman, E O, additional E O కేసులు పెట్టి దేవుని పట్ల మీ భక్తిని చాటుకోవాలి, లేదంటే శ్రీవారి భక్తులకు ఆగ్రహానికి గురికాక తప్పదు. సీఎం, డిప్యూటీ సీఎంలు రాజకీయ ఎత్తుగడలు ఆపేయాలి. ఈ ఈయన క్షమాపణ చెప్తాడు పవన్ కళ్యాణ్, మిగతా వాళ్ళందరూ క్షమాపణ చెప్పాలంటే క్షమాపణ చెప్తే పోయిందా పవన్ కళ్యాణ్ గారు అని నేను కూడా నిన్న వీడియో చేశాను. దాంతో కుదరదు, కేసులు అయితే పెట్టాలి కదా. క్షమాపణ చెప్పేసి మీ చేతులు దులిపేసుకున్నా మీరు తన్ను సావండి అంటే ఎలా? ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయమే. ఇక తిరుమలలో లక్ష్మణ్ లీలల పేరుతో దానికి యాడింగ్ అనమాట. నిన్న కూడా రాశారు. అదనపు ఈవోగా చెలరేగిపోతున్న లోకేష్ బంటూ ఏ అధికారం లేకపోయినా టీటీడీలో పెత్తనం, కొద్ది నెలలుగా అదనపు ఈవో కార్యాలయంలో తిష్ట, దాతలిచ్చే విలువైన కానుకలపై లక్ష్మణ్ ప్రత్యేక దృష్టి, పరకామణి పోటు విరాళాలు, టీటీడీ ఈ ఫైల్స్, టీటీడీ టెండర్లపైన పర్యవేక్షణ, ప్రతి ముఖ్య సమావేశంలోనూ పెద్దపీట, అదనపు ఈవో ఆఫీసులోనే అప్రమ అపవిత్ర పనులు చేస్తున్నట్లు సిబ్బంది ఆరోపణలు. ఇదే కదా నిన్న నిన్నటికి ఇది కంటిన్యూషన్ అనుకుంటాను, ఎందుకంటే నిన్న కూడా ఈయన ఫోటో వేస్తూ మీటింగ్లోనే పాల్గొన్నారని ఒక కథనం వేశారు. ఇక రెండో ముఖ్యమైన అంశం, సందడి లేని సంక్రాంతి పే పేరుతో చేతిలో డబ్బులు లేక పేద మధ్య ప్రజలు దిగాలు. గత ప్రభుత్వం ఇచ్చిన పథకాలన్నీ దూరం, అమ్మఒడి లేదు, రైతు భరోసా లేదు, మత్స్యకార భరోసా రాదు, వైద్య విద్యా దీవెన, వసతి దీవెన కనిపించడం లేదు, రోగం వస్తే ఆదుకునే దిక్కు లేదు, ఫ్యామిలీ డాక్టర్ కనుమరుగు, ఇంటికొచ్చే మందులు ఆగిపోయే, తలుపు తట్టి పెన్షన్ ఇచ్చే వాలంటీర్ వ్యవస్థకు మంగళం, పైగా ఈ ప్రభుత్వం ఇస్తానన్న సూపర్ సిక్స్ మిస్సు, ఆదాయం పెరగక ప్రభుత్వం ఆదుకోక జనం సతమతం, మరోపక్క అటకెక్కిన అభివృద్ధి, గ్రామ సీమలన్నీ కళావిహీనం, స్కూల్లో ఆగిపోయిన నాడు నేడు పనులు, ఒక పని జరక్క ఉసూరుమంటున్న సచివాలయాలు, అన్నదాతలకు చేయూత ఇవ్వలేని దుస్థితిలో ఆర్ ఆర్జీకేలు ఆర్బీకేలు సారీ అమ్మబోతే అడవి కొనబోతే కొరివి అన్నట్టుగా మారిన ధరలు, ఊరూరా ఇదే దుస్థితి, అందరి నోట ఇదే మాట. అయితే ఒకటి మాత్రమే నిజం, ధరలు అయితే చాలా పెరిగాయి, కొనడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. కాకపోతే పండగ సందడి లేదు అని రాయడం రాజకీయ ఉండుండొచ్చు. అయితే మా హయాంలో అంటే జగనన్న హయాంలో మాత్రం ప్రతి జనవరి ఫస్ట్కి నాకు గుర్తుండి మొదటి మూడు సంవత్సరాలు మాత్రం పండక్కి అమ్మఒడి వేసేవాళ్ళు. దాంతో ఆరో తారీఖు ఆరో తారీఖు ఏడో తారీఖు కల్లా అమ్మఒడి పడేది. దాంతో పాపం గ్రామాల నుంచి పట్టణాలకు వచ్చి బట్టలు గట్ట కొనుక్కునేవాళ్ళు. అంతవరకు వాస్తవం. అయితే అమ్మఒడి ఇవ్వట్లేదు అంటే బట్టలు కొనుక్కోవడానికి కాదు కదా, ఫీజు రీఎంబర్స్మెంట్ లాంటి వాటి కార్యక్రమం కదా కొన్ని చాలా వాటి దగ్గర. సో అది మరి జగనన్న ఇందులో పొలిటికల్ ఇష్యూస్ కూడా ఉన్నట్టున్నాయి. అయితే ధరలు అయితే బాగా పెరిగాయి. పైగా మన విద్యుత్ ఛార్జీలు పెంచారు. ఈ ఛార్జీల ప్రకారం అన్నీ రకరకాలుగాను ప్రజలైతే ఇబ్బంది పడుతున్నారు. సంక్రాంతి అయితే ఏడాదికి ఒక పండగే, అందరూ పెద్దలకి చేసుకుంటారు కాబట్టి సందడి అయితే ఉంది. ఇక పద్నాలుగు పాయింట్ మూడు ఏడు కోట్ల బంగారం స్వాధీనం. విదేశాల నుంచి పదిహేడు పాయింట్ తొమ్మిది కిలోల బంగారం అక్రమ రవాణా, పదహారు మంది నిందితులను పట్టుకున్న కస్టమ్స్ అధికారులు. ఇది ఒకటి దిగుమతి. ఈ మధ్య డ్రగ్స్తో పాటు బంగారం విపరీతంగా దిగుమతి అవుతుంది. ఒకేసారి పద్నాలుగు పాయింట్ మూడు ఏడు కోట్లు, పదిహేడు కిలోలు, దాదాపు పద్దెనిమిది కిలోలు అంటే చాలా ఎక్కువ బంగారం వచ్చినట్టు. నాలుగేళ్ళ చిన్నారిపై బాలుడు లైంగిక దాడి, బాలుడిని అదుపులో పెట్టుకోవాలని చెప్పిన బాలిక తల్లిదండ్రులపైన బాలుడి తల్లి ఆగ్రహం, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అంటూ సమాధానం. దీనికి కొసమెరుపుగా వైసీపీ ఇది ఉండడానికి ట్రేడ్ మార్క్ ఉండడానికి ఆమె టీడీపీ నేత కావడమే దానికి కారణం అంటూ దాన్ని మళ్ళీ రాజకీయంలోకి లాగడం. ఇందులో అంశం ఏంటంటే పిల్లాడు తప్పు చేశాడు, వాడిని శిక్షించాలి, వాడి మీద పోలీస్ కేసు పెట్టండి, పోలీసులు శిక్షించాలి. దానికి రాజకీయ నాయకులు ఏమైనా అడ్డుకుంటే దాన్ని ప్రచారం ఇవ్వండి, ప్రజలకు తెలియజేయండి, పలానా నాయకుడు అని చెప్పండి. కానీ అవునా కాదా కథనంలో కూడా ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా తెలియని పరిస్థితి. ఇలాంటివి చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఇందులో రాజకీయ అంశాలు లేకుండా రాజకీయం చొచ్చుకోకపోకుండా చూడాలి. ఇక హెల్మెట్ వినియోగంపై అవగాహన కల్పిస్తూ జిల్లా వార్తల్లోకి వచ్చేటప్పుడు ద్విచక్ర వాహనాలు మీద ప్రయాణం చేసే వాళ్ళు విధిగా హెల్మెట్ ధరించండి అంటూ పోలీసులు ఈ మధ్య ప్రచార కార్యక్రమం మొదలుపెట్టారు. ఇక ముందు సీరియస్గానే ఉంటాం, చర్యలు తీసుకుంటాం, కేసులు రాస్తామంటూ చెప్తున్నారు. దీని మీద గ్రామాల్లోని గట్ట విరివిగా ప్రచార కార్యక్రమాలు చేస్తున్నారు. నిన్న సోంపేటలో ఒక ర్యాలీ కూడా చేశారు. అలాగే పోలీసులకు సమాచారం ఇవ్వండి అంటూ పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ వరుసగా మూడు నాలుగు రోజులుగా పండక్కి మీరు గ్రామాలకు వెళ్తే మీ ఇళ్లల్లో ఎవరు లేకపోతే మీ వీధి సచివాలయంలో కానీ లేదా దగ్గరలో మీ పోలీస్ స్టేషన్లో కానీ కంప్లైంట్ ఇవ్వండి. నైట్ రౌండ్స్ గట్టా వేస్తూ ఉంటాం గుడిలో మళ్ళా వాళ్ళు ఆపుతారా ఆపరా అని కాదు, బట్ ఒక ప్రి ప్రికాషన్ అనమాట. కాబట్టి ప్రజలు ఆ దాన్ని అవకాశంగా తీసుకోండి. ఇక అక్రమ లేఅవుట్ పేరుతో పోలేరమ్మ గుడి సమీపంలో వేసిన లేఅవుట్, సంతబొమ్మాళి మండలం పోలేరమ్మ గుడి సమీపంలో అక్రమ లేఅవుట్ వెలిసింది.
కన్వర్షన్ చేయలేదు, పంచాయతీ అనుమతి లేదు, లేఅవుట్లో ప్లాట్లు లక్షలాది రూపాయలకు అమ్మేస్తున్నారు అంటూ ఒక కథనం రాసింది. ఇది సంతబొమ్మాలిలో వెలిసిన వైను అనుమతులు లేకపోయినా అమ్మకాలు, సంత సంత మండలం సంతబొమ్మాలి పోలేరమ్మ గుడి అంట. ఇది అధికారులు మరి చూడాలి ఇది. ఇక విరిగిపోయిన సెంటర్ లైటింగ్ పేరుతో నిన్న మొన్న పండగ ముందుతోనే మొదలుపెట్టారు సెంటర్ ఏదో ఏడు ఆకుల చెట్లు అన్నింటినీ తొలగించడం. ఇది తొలగించినప్పుడు నేల బలహీనమై ఆ సెంటర్ లైటింగ్ స్తంభాలు కూడా చాలా చోట్ల కూలిపోయి రోడ్డు మీద పడి అడ్డంగా ప్రజలు ఇబ్బంది పడ్డారు. వాటితో రాత్రిపూట లైటింగ్ కూడా ఉండట్లేదు. దాని మీద ఒక కథనం రాసింది, కంటిన్యూషన్. ఇంకా రాజ్యాంగ విలువలకు తిలోగా తిలోదకాల పేరుతో రాజ్యాంగ విలువలను కాపాడండి అంటూ కాంగ్రెస్ నాయకులు రాజ్యాంగ ప్రతుల్ని పంపిణీ చేశారు నిన్న. బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తున్న వ్యవహరిస్తుంది రాజ్యాంగ విలువలు తిలోక తిలోదకాలు ఇచ్చేటట్టు అంటూ డీసీసీ అధ్యక్షుడు అంబటి కృష్ణారావు ధ్వజ ధ్వజమెత్తారు. ఏఐసీసీ పీసీసీ ఆదేశం మేరకు ఆయన పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు రెల్ల సురేష్ వీళ్ళందరూ కలిసి నిన్న రో షాపుల దగ్గర వీళ్ళందరికీ పంచారు, ప్రతులు పంచారు. ఇక భోగి మంటలకు తాటాకుల పేరుతో ఒక కథనం, గ్రామాల్లో సందడి అంటూ చెట్లు కొమ్మలు నరుకుతూ ఈవేళ భోగి అందరూ ఆనందంగా జరుపుకుని ఉంటారు నిన్నటి ఇది. ఇక బాకర్సాయిపేటలో కాలువలు లేక మురుగునంతా రోడ్డు పైన నిలిచిపోతుంది. ఇది వరుసగా మూడు రోజులుగా కంటిన్యూస్గా వస్తుంది ఈ కథనం, అయినా ఎవరూ పట్టించుకోవట్లేదు అని. ఇక పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు అంటూ పాలకొండ రోడ్లో కోదండరామస్వామి ఆలయంలో ధనుర్మాసోత్సవాల్లో భాగంగా నిన్న గోదాదేవి కళ్యాణం ఉత్సవం ఏర్పాట్లు చేశారు. దాని సందర్భంగా జరిగిన విశేషాల గురించి రాశారు. ఇక కర్పూర జ్యోతి వేడుకల వేడుకలకు వేలాయ పేరుతో నిన్న అలంకరణ అయ్యప్ప స్వామికి రేపు బలగ అయ్యప్ప స్వామి ఆలయంలో ఉత్సవం అంటే ఈవేళ మకర జ్యోతి దర్శనం వంటివన్నీ ఉంటాయి. దానికి సంబంధించి బలగలో ఉన్న అయ్యప్ప స్వామి ఆలయంలో నిన్న పూజలు గట్రా చేశారు. ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేశారు ఈవేళ దర్శనాలకు, ఈవేళ రేపు దర్శనాల కోసం. ఇక రహదారి నిబంధనలు పాటించండి అంటూ రోడ్ల మీద వెళ్ళే వాళ్ళందరూ, వాహనాలు నడిపే వాళ్ళు ముఖ్యంగా రహదారి నియమాలు అంటే ఫాలో ట్రాఫిక్ రూల్స్ అంటాం కదా, వాటిని పాటించండి అంటూ ఎస్ఐ ఎండి ఎస్ఐ నిన్న హిరమండలం ఆయన హిరమండలం ఎస్ఐ ఆయన పలు గ్రామాల్లో పర్యటిస్తూ వారందరికీ తెలియజేశారు. ఇక పందెం కోడి రెడీ పేరుతో పుంజుకున్న గిరాకీ, పందెం కోడి ధర ఐదు వేల నుంచి పదివేలు. ఎల్ఎన్పేటలో సంతలో నిన్న కనిపించిన హడావిడి అంటూ ఒక కథనం. తెలుపు శుభం తెల్ల పుంజులకు మంచి గిరాకీ, కత్తి గడితే గెలిపే గిరాకీ ఉన్న కోడి పుంజు అంటూ కథలను రాశారు. ఒక పక్క పోలీసులు కోడి పుంజు పందాల నిషేధం అంటుంటే ఇవి గ్రామాల్లో ఆగవు, పల్లెల్లో ఏ సందడి, పేకాట, కోడి పందాలు ఈ పల్లె పల్లె రోజుల్లో. ఈ పూర్వం ఇంకా ఎడ్లు బండి పోటీలు, గుమ్మటాలని ఉండేవి, ఇంత ఇంత రాళ్ళు అవి ఎత్తడం నా చిన్నప్పుడు కూడా నేను చూశాను ఇవన్నీ. అయితే ఏం చేస్తాం. ఇక కాలుష్య నియంత్రణ చర్యలు చేపట్టాలి అంటూ అరుణ అక్వల్స్లో ర్యాలీ నిర్వహిస్తున్న జన విజ్ఞాన వేదికలు ఈ కాలుష్యం నివారించాలి. ప్రతిరోజు ఎవరో ఒకరు ఏదో ఒక ర్యాలీ చేస్తూనే ఉన్నారు. దాని మీద ప్రజలు కూడా అప్రమత్తం అవ్వాలి, ఆచరించాలి. ఇక ఉపాధి ఉద్యోగాల నిమిత్తం వలస వెళ్ళినారంతా తిరిగి ఊళ్ళోకి వస్తున్నారు, గ్రామాల్లో సందడంతా కనబడుతుంది అంటూ ఒక కథనం రాశారు. సంక్రాంతి పండుగ నేపథ్యంలో గారమండల కేంద్రంలో ఆదివారం ప్రత్యేక సంత జరిపారు. దీనికి ఆ భోగికి కావాల్సిన ఈ భోగి పళ్ళు, పిల్లలు చిన్నపిల్లలు ఉంటే రెండేళ్ళు మూడేళ్ళు లోపు ఉన్న పిల్లలకి భోగి పళ్ళు గట్ట వేయడం ఇదంతా ఆనవాయితీ. అంటే రేగు పళ్ళుని వాళ్ళకి భోగి పళ్ళు పేరుతో వేస్తారు, తలంబ్రాలుగా వేసి ఆనందిస్తారు, వెళ్తారు. సాయంత్రం నాడు వాటన్నీ కొనుక్కోవడానికి ఆ సంతకంతా చేరారు ప్రజలు అంటూ. ఇక జాతర చూద్దాం రారండే జాతర చూద్దాం అంటూ ఒక రణస్థలంలో ప్రఖ్యాతిగాంచిన, ఉత్తరాంధ్రలో ప్రఖ్యాతిగాంచిన కోటపాలెం సేరి కొలువైన భద్రమహంకాళి అమ్మవారి జాతర మహోత్సవానికి ఏర్పాట్లు పూర్తయ్యేవి. కోటబొమ్మాలి భద్రమహంకాళి కోటపాలెం రణస్థలం మండలం కోటపాలెంలో దానికి జాతర ఏర్పాట్లన్నీ చేశారు. జైంట్ వీల్ ఇవన్నీ ఏర్పాటు చేశారు. ఈ మూడు రోజులు కార్యక్రమాలు అక్కడ నిర్వహిస్తారు. అందువల్ల దానికి జాతరకు తల్లి జాతరకు తరలిరండి తరలి రండి అంటూ ఒక కథనం రాశారు. ఇక కోడి పందాలపై దాడులు, ఇందాకే కోడి పుంజుల అమ్మకాల గురించి చదువుకున్నాం. కోడి పుంజు ఫైట్ల మీద కూడా రణస్థలం మండలం చల్లపేట రాజాం గ్రామ సమీపంలో జరిగాయి. దాని పోలీసులు దాడులు చేసి పట్టుకున్నారంటూ. ఇక పేకాట రాయుళ్ళ అరెస్టు, ఇది కూడా గార మండలం కోరమనా సమీపంలో పేకాట ఆడుతున్న వారిని అరెస్ట్ చేశారు. ఈ పండుగ రోజుల్లో మరి అదే టైంపాస్ జనానికి, పల్లెలు పట్టణాల నుంచి పల్లెలు వచ్చిన వాళ్ళకి. ఇక దారి దోపిడీ పేరుతో ప్రైవేటు బస్సులు అన్యాయంగా దోపిడీ చేస్తున్న వైనం గురించి పెద్ద కథనమే రాశారు. పదమూడు వందలు ఉండాల్సిన టికెట్ ప మూడు వేలు, ఐదు వేలు, ఆరు వేలు కూడా అయిపోయింది. దాని మీద రకరకాల కథనాలు రాశారు. ఇక భోగి మంట ఆచారాలు వ్యవహారాలు వివరిస్తూ ఒక ప్రత్యేక కథనం రాశారు. భోగి పిడకలు విశేషం, కర్రలు, భోగి పాటలు, భోగి పళ్ళు, వరుస ఆచార వ్యవహారాల కోసం అంటూ. తర్వాత ఊర్లో గత ఏర్పాట్లు జరుగుతున్న ఏర్పాట్ల మీద కథనం రాశారు. ఇక అక్రమ ఇసుక తవ్వకాలు మళ్ళీ ప్రారంభం పేరుతో ర్యాంప్ రోడ్డు బాగు చేస్తున్న దృశ్యం, అంటే ఇసుక తోడుకోవడానికి వీలుగా మండల కేంద్రం డీస్టిలేషన్ ర్యాంపులు ఇసుక అక్రమ తవ్వకాలు మళ్ళీ ప్రారంభమయ్యాయి. గార ర్యాంప్ సమీపంలోనే రక్షిత నీటి పథకం గ్యాలరీ, గ్యాబ్రియన్ వాళ్ళు, వ్యవసాయ బోర్లు వంటి ఉండటంతో నష్టాలపై పలుమార్లు సాక్షిలో కథనాలు ప్రచురించడంతో కావడంతో కలెక్టర్ దృష్టాన్ని తవ్వకాలు నిలిపేయించారు. మళ్ళీ అవి ప్రారంభించారంటూ కథనం రాశారు. అలాగే ఇరవైలోగా అన్నీ కూల్చేయండి పేరుతో రథసప్తమి పండుగకి సందర్భంగా ఏర్పాట్లు ఫిబ్రవరి నాలుగో తారీఖున రెండో తారీఖు నుంచి మూడు రోజుల పాటు చేస్తామంటూ రెండో తారీఖున ప్రారంభించేట్టు ప్రభుత్వం ప్రకటించింది. అధికారికంగా చేస్తామంటూ దాని మీద ముందు షెడ్లు, ఇల్లు, ఆక్రమణలు ఇవన్నీ ఉంటాయి, వాటన్నిటిని కూల్చేయండి, త్వరగా పనులు చేయండి అంటూ నిన్న రామ్మోహన్ నాయుడు గారు సందర్భం విజిట్ చేశారు. కార్యక్రమాల పనులు ఎలా జరుగుతున్నాయి అంటూ దాని మీద ఇది. ఇక ఊరు ఉసూరు పేరుతో పల్లెగూటికి చేరని పండగ అంటూ ఒక కథనం రాసింది ఈనాడు. లోకల్ మెయిన్ పేపర్లోకి వచ్చేటప్పటికి దీనిలో ఒక గ్రామం, ఇప్పుల గ్రామం ఒక ఫోటో వేసి అక్కడ ఊరంతా వెలవెలబోతుందంటూ రాసుకొని వచ్చారు. అక్కడ వాళ్ళతో ఒక ఇంటర్వ్యూ లాంటిది చేసుకొని. అలాగే ఇక ఈనాడులోకి వచ్చేటప్పటికి అలలపై పడవలతో సై అంటూ కోనసీమలో మన కేరళ తరహా పోటీలు పర్యాటక శాఖ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల పేరుతో ఈ కాలువలు ఉంటాయి కదా, ఆ కాలువల్లో మన ఒడిశాలో, మన కేరళలో బాగా ఫేమస్ చిన్న పడవల్లో ఒక ఇరవై మంది ముప్పై మంది ఉండి తెడ్లు వేసుకుంటూ చేస్తారు కదా, పోటీ ఉంటుంది. దాన్ని ఆ తరహాలో ఇక్కడ మన కోనసీమలో కూడా ప్రారంభించారంటే దాని గురించి. ఇక పండగ కల్లా చాలా దగ్గర రోడ్లు వేస్తామంటూ అన్ని రోడ్లని గుంతలు పూడుస్తాం, మంచి రోడ్లు వేస్తామంటూ ప్రకటించింది ప్రభుత్వం రాగానే. దానికి సంబంధించి నిన్న పవన్ కళ్యాణ్ గారు మూడు వేల ఏడు వందల యాభై సీసీ కిలోమీటర్ల సీసీ రోడ్లు నిర్మించామంటూ వెలువరించారు. దాని వివరాలు అంటే ఎక్కడెక్కడ వేసామంటూ ఒక కథనం అయింది. ఇక నేటి నుంచే మహాకుంభమేళ ప్రయాగరాజ్లో ఇవాళ నుంచి కుంభమేళ మొదలయ్యింది. నలభై ఐదు రోజుల పాటు జరుగుతుంది. ప్రజలందరూ లక్షల్లో పాల్గొంటున్నారు. దాని అక్కడ వివరాలు అంటే అక్కడ వెళ్తే ఎలా ఉండాలి, ఎక్కడ అకామిడేషన్లు దొరికితే, ఏర్పాట్లు ఎక్కడున్నాయి, ఎలా ఉన్నాయి అంటూ మొత్తం ఒక కథనం రాశారు. పుష్య పౌర్ణమి మరియు సోమవారం నుంచి త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం ప్రపంచంలోనే అతి పెద్ద ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళ ప్రారంభం కానుంది. గంగా, యమున, సరస్వతి నదుల సంగమ ప్రదేశమైన ఉత్తరప్రదేశ్లో ప్రయాగరాజ్ ఇందుకు వేదికైంది. నలభై ఐదు రోజుల పాటు జాగే జరిగే ఈ కార్యక్రమానికి దేశ విదేశాల నుంచి కోట్ల మంది భక్తులు, పర్యాటకులు రానున్నారు. ఆధ్యాత్మిక వేడుకకు ముప్పై ఐదు కోట్ల మంది వస్తారని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఇది దాని మీద ఒక కథనం. ఇక ఢిల్లీలో రైతులు మేము ట్రాక్టర్లతో ర్యాలీ చేస్తాం ఈ రిపబ్లిక్ డే కని మీకు గుర్తుండే ఉంటుంది. గతసారి కూడా ఒకసారి ఇటువకే ప్రకటించారు, పోలీసులు నానా అడ్డంకులు పెట్టారు, ర్యాలీకి రాకుండా ఆపారు, అరెస్టులు గట్రా చేశారు. ఈసారి కూడా మళ్ళీ గ్యారంటీ ఇవ్వట్లేదు మాకు పేరుతో వాళ్ళు, అంటే మినిమం ప్రైజ్ అనేదాన్ని గ్యారంటీ ఇవ్వండి అంటున్నారు. దాని గురించి వాళ్ళు ర్యాలీ చేద్దామని. ఇక లోకల్ ఎడిషన్లోకి వచ్చేటప్పుడు పల్లె క్రీడాకారులు మెరుగులు పడ్డారు, సాఫ్ట్ బాల్లో రాష్ట్ర స్థాయికి ఎంపికయ్యారంటూ ఒక కథనం. పల్లె క్రీడాకారులకు అవకాశాలు ఇస్తే వీళ్ళంతా నిజంగా మెరికల్లాగా అభివృద్ధి చెందుతారు. మనకు శ్రీకాకుళం నుంచి కరణం మల్లేశ్వరి చాలామందికి తెలిసి ఉంటుంది. ఆమె ఒలింపిక్స్ మెడల్ కూడా గెలిచింది. ఆమె మన శ్రీకాకుళం అమ్మాయి. అది మనం ఆనందించాల్సిన విషయం. స్పోర్ట్స్కి అవకాశాలు ఇస్తే చాలామంది ముందుకెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ అదే దుమ్ము రేగుతుంది పేరుతో ఈ చెట్లన్నీ తొలగించే కార్యక్రమంలో మొత్తం రోడ్డంతా దుంపాలు అయిపోయింది. టూ వీలర్ వెళ్ళినా ఒక ఎంత ఇసుక గాల్లో రేగుతుంది. అసలే చలికాలం అవడంతో మరింత ఇబ్బంది అవుతుంది, కళ్ళల్లో పడుతుంది. అగా కళ్ళల్లో పడుతుంది అంటూ పొందూరు మండలం కింతల గ్రామ సమీపంలో శ్రీకాకుళంకి వెళ్ళే ప్రధాన రహదారి పక్కనే రైస్ నుంచి వస్తున్న ధాన్యం ఒక వాహనదారులు ఇబ్బంది పెడుతుంది. కింతల సమీపంలో ఈ మిల్ ఒకటి ఉంటుంది, రైస్ మిల్లు. ఇది ఇది సీజన్ కదా, వాళ్ళు ఆడిస్తూ ఉంటారు. అది రోడ్డు వైపే ఉంటుంది ఆ ఊక వేసే ఇదంతా అవుట్ అవుట్లెట్. దాంతో గాలి గట్ట వేసిందంటే ఈ సీజన్ గాలి చల్లగాలి వేస్తుంటాయి కదా, చాలా ప్రమాదకరంగానే ఉంటుంది. చాలాసార్లు కంప్లైంట్ చేసినా ఎవరు పట్టించుకోలేదు. ఇక పదిలో చిన్నారి ఆరోగ్యం పేరుతో ఒక కథనం రాసింది ఈనాడు. వారానికి రెండు రోజుల పాటు టీకాల కార్యక్రమం ఎక్కడెక్కడ వేస్తారు, ఎలా వేయించుకోవాలి, ఏ ఏ టీకాలు వేస్తారు అంటూ ఒక కథనం రాసింది. చిన్నపిల్లలకి టీకాల కార్యక్రమం ప్రతిసారి ఇప్పుడు వారానికి ఒకసారి ఉండేది, ఇక్కడ నుంచి వారానికి రెండు సార్లు పేరుతో వేశారు. అలాగే స్ఫూర్తి ప్రదాత వివేకానందుడి పేరుతో నిన్న వివేకానందుడు యువజన కార్యక్రమం సందర్భంగా ఆయన పుట్టినరోజున యువజన కార్యక్రమంగా నిర్ నిర్వహిస్తారు కాబట్టి దాని ప్రకారం సూర్యమాల్ మన శ్రీకాకుళం సూర్యమాల్ సెంటర్లో ఉన్న వివేకానందుడి విగ్రహానికి రామ్మోహన్ నాయుడు గారు విగ్రహం వేస్తూ ఈ కార్యక్రమంలో పుస్తకాన్ని ఆవిష్కరించారు. రచయిత కాపవరపు నరసింహమూర్తి రచించిన విశ్వాన్ని విశ్వానికి దిక్సూచి పేరుతో ఒక పుస్తకం రాశారు. ఆ పుస్తకాన్ని నిన్న విడుదల చేశారు. దీనిలో మన ఎం లోకల్ ఎమ్మెల్యే గొండు శంకర్ గారు కూడా పాల్గొన్నారు. ఇక కళ్యాణం కమనీయం పేరుతో ధర్మం ధనుర్మాసం సందర్భంగా వివిధ ఆలయాల్లో గోదాదేవి కళ్యాణం నిర్వహించారు. దానికి సంబంధించిన కథనాలు రాశాయి. ఇక కనుమ జాతరకు పద్మగిరి పద్మనాభగిరి ముస్తాబు పేరుతో ఒక కథనం. జలుమూరు మండలం సంక్రాంతి వేడుకల్లో భాగంగా కనుమ రోజు సాధారణంగా జాతరలు గట్రా జరుగుతుంటే చాలా ఆలయాల్లో ప్రజలు విరివిగా వెళ్తారు. గ్రామాల నుంచి అయితే చాలా సందడిగా ఉంటుంది. దాని గురించి కథనం రాశారు. ఇక వా వారికి చెత్త వీరికి సంపద పేరుతో ఒక కథనం. ప్రభుత్వ ఉన్నత ఆశయంతో చెత్త నుంచి సంపద సృష్టించాలని నిర్ణయించి మూడు కోట్లు ఖర్చు చేసి కేంద్రాలు నిర్మించింది. కానీ సంపద తయారీ మాత్రం తూతు మంత్రంగా సాగుతుంది. గ్రామాల్లో సేకరించిన వ్యర్థాలు పొలిమేరలో పడేస్తున్నారు. వీటిని కొంతమంది సేకరించి విక్రయిస్తూ ఆదాయం పొందుతున్నారు. చెత్త నుంచి సంపద సృష్టించడం అంటే ఆ చెత్తనంతా డీగ్రేడింగ్ చేస్తూ ఏదో బయోగ్రేడ్ బయోడిస్పోజబుల్ కింద కొన్ని, రీసైక్లింగ్ కింద కొన్ని వాడతారు అనుకున్నాం, కానీ ఇలా చెత్త ఏరుకునే వాళ్ళు పెంచి పోషిస్తారు అనుకోలేదు. ఈ ఇది ఇది కొంచెం ప్రభుత్వాలు ఆలోచించాలి. అత్యవసరమైతే ఆరు బయటకే పేరుతో పోలేక మండలంలో అంగన్వాడీ కేంద్రంలో మురుగు దొడ్లు లేవు. దాంతో పిల్లలు ఎమర్జెన్సీ అంటే బాత్రూమ్ గట్టా వెళ్ళాల్సి వస్తే పరిగెట్టాల్సి వస్తుందంటూ. అలాగే ఒకే స్తంభానికి అనేక వైర్లు తగిలించి ఉంటాయి, దాని మీద కూడా కథనం, అదే నిత్యం అదే తంతు అంటూ. అలాగే నందిగామ మండలం కర్లపూడి పంచాయతీ చిన్న తామరాపల్లి సమీపంలో వంశధార ఎడమ కాలువపై కాలినడక వంతెన నిర్మించారు. ప్రస్తుతం అది శిథిలావస్థకు చెందిపోయింది. ఫోటో కూడా వేశారు. గోడలో సైడ్ వాల్స్ అన్నీ ఇరిగిపోయి ఉన్నాయి, నడ్డానికి ప్రమాదకరంగా మారిందని అంటూ. ఇక ఇక ట్రాఫిక్ అంతరాయంతో ఇక్కట్ల పేరుతో జలుమూరు మండలం చలవానిపేట కోటల దగ్గర ట్రాఫిక్ అంతరాయం, ఈ రైల్వే పనులు అవుతుండడంతో అక్కడ చాలా ఇబ్బంది జరుగుతుంది. ట్రాఫిక్ దారి మళ్లించమని కూడా వాళ్ళు కోరారు. దాని మీద ఒక కథనం. ఇక గ్రామ సచివాలయాల్లో ఇన్ఛార్జీలే అధికం, దాంతో అదనపు భారం అవుతుంది అంటూ వైకాపా పాలనలో రాష్ట్రంలో గ్రామ సచివ వార్డు సచివాలయాలు అందుబాటులోకి వచ్చే ప్రజలకు ఎన్నో అవకాశాలు అవసరాలు అన్నీ సచివాలయంకి వెళ్తే తీర్తంటూ చేశారు. కొన్ని జరిగాయి కూడాను. తప్పును తప్పు అని చెప్దాం, మంచిని మంచి అని చెప్దాం. వాలంటీర్లు ఇంటికి వచ్చి పెన్షన్ ఇచ్చేవారు. ఈ కార్యక్రమాలు బాగానే ఉండేవి. అయితే ఇది అవసరమా లేదా అని అది మళ్ళీ వేరే చర్చ అనుకోండి, దాని గురించి వెళ్ళక్కర్లేదు. ఇక దానిలోకి వచ్చేటప్పటికి మండలాల వారీగా సచివాలయ సిబ్బంది అంతా ఇన్ఛార్జీలు ఎంతమంది ఉన్నారు అంటూ వారికి జీతభత్యాలు ఒక కథనం అంతా రాశారు. దీనివల్ల ఇన్ఛార్జీలు వేయడం వల్ల ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది ప్రభుత్వానికి అంటూ. ఇక వృధాగా వదిలేశారంటూ వజ్రపుకొత్తూరు మండలం బెండికొండ వద్ద జగనన్న కాలనీకి తాగునీరు అందించడానికి సిద్ధం చేసిన పైపులను వినియోగానికి నోచుకోలేదు. పైపులు అయితే తీసుకొచ్చారు, కొళాయిలు వేస్తామని, అవన్నీ అక్కడే వదిలేశారు. ఇంతవరకు అతిగతి లేదు అంటూ ఒకటి. పలకలు విరిగి ప్రమాదాలు జరిగి ఇది వరుసగా కథనం ఇచ్చాపురం సంబంధించి పలాసకు సంబంధించి చాలా కథనాలు వరుసగా వస్తున్నాయి, రిపీటెడ్గానే వస్తున్నాయి. జంక్షన్లో కాలువ మీద పలకలు విరిగిపోయి ఉన్నాయి. సో ఆదమర్చి రాత్రి మీద గట్ట అయితే చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి, ఎవరు పట్టించుకోవట్లేదు అంటూ కథనం. ఇక ఇచ్చాపురం ఆర్టీసీ కాంప్లెక్స్లో స్థలాల లీజ్ ద్వారా ఏటా లక్షల ఆదాయం సమకూరుతున్న ప్రయాణికుల అవసరాలకు అధికారులు పట్టించుకోవట్లేదు. షాపులు లీజుకి ఇవ్వడం ద్వారా ఆదాయం అయితే వస్తుంది. బస్ స్టాండ్ అసలు నిర్లక్ష్యం వహిస్తున్నారు, రోడ్లు లేవు, రాళ్ళు తేలిపోయి ఉన్నాయి లోపల పరిసరాలన్నీ, కనీసం రోడ్లు కూడా వేయట్లేదు బస్ స్టాండ్ లోపల కూడాను అంటూ ఒక కథనం రాశారు. ఇక ఉచితం అన్నారు, ఊట్ చేస్తున్నారు పేరుతో ఒక కథనం రాశారు. ఇది ఇసుక సంబంధించి. వంతెనలు ఓటబాబుల సమీపంలో కూడా ఇసుక తవ్వకాలు. ఉచితం అని పేరుతో మీరు ట్రాక్టర్ పట్టుకొని వెళ్ళిపోండి, చంద్రబాబు గారు ప్రకటించారు కదా, మీరు ట్రాక్టర్ పట్టుకొని వెళ్ళిపోండి, ఎవడు అడుగుతాడో చూడండి, ఎవడు అడిగితే ఆడ నాకు నాకే డైరెక్ట్గా చెప్పండి అన్నారు కదా. దాంతో ఎక్కడ పెడితే అక్కడ విచ్చలవిడిగా ఇసుక తవ్వేస్తున్నారు ట్రాక్టర్లు వేసుకుంటూ. దాంతో నీటి బావులు ఉన్న దగ్గర అని కాదు, లేకపోతే వంతెనల దగ్గర అని కాదు, ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ ఏది నియరెస్ట్ ప్లేస్ టు రోడ్ అని వాళ్ళు ఫీల్ అయితే అక్కడ తెగ తవ్వేస్తున్నారు. దాని మీద ఒక కథనం. ఇది నిత్యం వస్తూనే ఉన్నాయి. ఇక పర్యాటక కేంద్రంగా కొత్తపేట కొండ రహదారి నిర్మాణం కోసం శంకుస్థాపన చేస్తున్న మంత్రి అచ్చెన్నాయుడు, ఆర్డీఓ. కొత్తపేట కొండ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దామని అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. కొండపై ఉన్న పోలీసు రిపీటర్ స్టేషన్కు నాలుగు కోట్ల వ్యయంతో నిర్మించనున్న రహదారి పనులకి ఊతమిచ్చారు అని దాని గురించి ఒక కథనం వేశారు. ఇక అదనపు వసూలుపై విచారణ, రైతుల కష్టం మిల్లర్ల పాలు పేరుతో నిన్న మొన్న ఒక కథనం వచ్చింది. దాని మీద అధికారులు స్పందించి టెక్కలి ఆర్డీఓ కృష్ణమూర్తి ఆదేశం మేరకు ఓ రైస్ మిల్లులో పౌర సరఫరాల శాఖ అధికారి విచారణ చేపట్టారు. ధాన్యం బస్తా దించేందుకు వసూళ్లు రైతు వద్ద నాలుగు కిలోల అదనంగా తీసుకోవడం వంటి విషయాల మీద చర్చ జరిపారు. ఇవన్నీ అరికట్టాలని చెప్పారు. ఇక సాగర్ తీరంలో మృత్యుఘోష పేరుతో ఎన్నడూ లేని విధంగా ఇచ్చాపురం మండలం డొంకూరు సాగర్ తీరానికి ఆలివ్ రిడ్లే కలేబరాలు కొట్టుకొచ్చాయి. ఇవి ఎక్కువగా ఒడిశా వజ్ర వజ్రపు తీరానికి వచ్చి గుడ్లు పెడతాయి. గుడ్ల నుంచి వచ్చిన పిల్లలు సాగరం వైపు వెళ్తాయి. తాజాగా ఉదంతాలు ఈ డొంకూరు వద్ద రక్షణ చర్యలు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు. ఈ తాబేళ్ళు, ప్రత్యేకమైన తాబేళ్ళు మనకి ఇక్కడ స్టార్ తాబేళ్ళు, ఈ ఈ రిడ్లే వెరైటీ తాబేళ్ళు మనకి ఎక్కువగా వస్తుంటే మన శ్రీకాకుళం చాలా ఫేమస్ సీషోర్. ఈ ఇసుక తవ్వకాలు వంటి వాటి వల్ల ఇబ్బందులు పడుతున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి. ఇక రథసప్తమి విషయంలో భాగంగా సుందరీకరణలో భాగంగా rice mill junction, Arasavalli rice mill junction దగ్గర రోడ్డు విస్తరణ కోసం చేస్తున్నారు. ఇక చెరువుల పరిరక్షణకు పరదాల పేరుతో పూండి బస్టాండ్ వద్ద గోపాల్ చెరువు, గని గునియాబంద చెరువులు కలుషితం కాకుండా కాపాడేందుకు క్లీన్ పూండి గ్రీన్ గోవిందపురం గో గ్రామ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. కూటమి నాయకులు తెలిపారు. రెండు చెరువులు గట్ల చుట్టూ చెత్తను తొలగించి అక్కడ వ్యర్థాలు వేయకుండా చుట్టూ గట్ వస్త్రాలు అంటే గుడ్డతో చుట్టూ ద దడి కింద కట్టారు, ఎవరు అక్కడ వేయకండి. ఇక పతంగులు ఎగరవేద్దాం అప్రమత్తంగా ఉందాం పేరుతో పతంగులు ఎగరవేయడం గురించి ఒక కథనం రాశారు. ఈ చైనా మాంజాలు వాడకండి, అవి చాలా ప్రమాదకరం. ఇది తెగిపోయింది కదా, దారమే కదా అని వదిలేస్తాం, బట్ అది దానిలో ఉన్న ప్లాస్టిక్ ట్రైన్ లాంటిది ఉంటుంది, అది చాలా ప్రమాదకరం, మెడలు గట్ట కోసుకుపోతాయి, జాగ్రత్తగా ఉండా ఉండ అంటూ ఒక కథనం రాశారు. ఇక గిరిబిడ్డల గోడు గాలికి వదిలి ఈ మధ్య వరుసగా బాలుర వసతి గృహాలు, బాలురు బాలికల వసతి గృహాల గురించి వరుస కథనాలు వస్తున్నాయి. అందులో టెక్కలికి సంబంధించిన అంజనాపురం గ్రామంలో పిల్లలు హాస్టల్లో కాకుండా స్కూల్లోనే పడుకుంటున్నారు. సగం సగం నిర్మాణాలు అయ్యి ఆగిపోయేవి, అసలు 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 ఎవరు పట్టించుకోవట్లేదు, మా పట్ల వారి పట్ల ఎవరు ఏ అధికారులు స్పందించట్లేదు అంటూ ఒక కథనం రాసింది. ఇక వివేకానందుడి బోధనలు అనుసరణీయం అంటూ శ్రీకాకుళంలో జరిగిన వివిధ కార్యక్రమాల్లో భాగంగా స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసిన ఫోటో అంటూ వేస్తూ ఒక కథనం రాశారు. ఇక పరిశ్రమలు ఉపాధి కల్పనకు ప్రాధాన్యం ఇస్తామంటూ మన కేంద్ర మంత్రి ఎర్రన్నాయుడుతో ఈనాడు ముఖాముఖి చేసింది, దాని గురించి ఒక కథనం రాసింది. ఇక భోగి సంబరాలు పల్లెల్లో భిన్నంగా జరుగుతాయి అంటూ ఒక కథనం రాసింది. మొత్తం భోగి వ్యవహారం అంతా. ఇవి ఈనాటి వార్తలు. Thank you.